గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిన వెంటనే అసెంబ్లీ నూట యాభై ఒకటికి పైన, పార్లమెంటు ఇరవై రెండుకు మించి గెలుస్తూ ఉన్నాము అనే మాటను ఆయన చెప్పి లండన్కు పోతే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు గుండెలు వలిగినాయి. తేదీ జూన్ తొమ్మిది, టైం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, ప్లేస్ రుషికొండ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండోసారి లక్షలాది జనంలో, లక్షలాది మంది సమక్షంలో, కోట్లాది మంది వీక్షిస్తుండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని రెండవసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మా పార్టీ అనౌన్స్ చేయడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు, నీకు దమ్ము ధైర్యం నిజంగానే ప్రజల మీద విశ్వాసం ఉంటే పది గెలుస్తావా, ఇరవై గెలుస్తావా, లేకుంటే నూట డెబ్బై ఐదుకు రెండు వందల ఇరవై ఐదు గెలుస్తావా, యాదో కూత కుయ్యి నువ్వు బయటకు వచ్చి నువ్వు ఊరికెందుకు మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులను మభ్యపెడుతున్నావు? వాళ్ళని మభ్యపెడుతుంటే పాపం అమాయకులు తెలియని వాళ్ళు కొంతమంది, ఎస్పెషల్లీ పాపం కమ్మోళ్ళు పోయినసారి కూడా రెండు వేల పంతొమ్మిదిలో పందాలు కాసి చాలా డబ్బులను పోగొట్టుకున్నారు. నువ్వు వాళ్ళకి స్పష్టంగా చెప్పకపోతే ఈసారి కూడా నువ్వు వస్తావనే భ్రమలో రూపాయికి రూపాయిన్నర పెట్టుకుంటావనే మాటను మాట్లాడుతున్నారంట. కులానికి కులం సేటు, నీళ్ళకి పాసి సేటు అంటారు. కమ్మ కులానికి ఎవరో సేటు కాదు, చంద్రబాబు నాయుడే సేటు, నీళ్ళకి పాసి సేటు. మరొకసారి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళు యోధాన యోధులు ఉన్నారు, ధర్మంగా బ్రతకాలనే వాళ్ళు ఉన్నారు, మంచి క్రేజ్ ఉన్న పొలిటీషియన్లు ఉన్నారు. వారిని అందరినీ కూడా తొక్కిపెట్టినది చంద్రబాబు నాయుడే. దాన్ని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. కమ్మోళ్లకు ఈ రాష్ట్రంలో రాజకీయంగా సమానమైన అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు గారు కానే కాదు, ఇది కమ్మళ్ళు గుర్తుపెట్టుకోవాలని నేను కమ్మ సోదరులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎక్కడైనా ఎవరైనా కొంచెం క్రేజ్ ఉన్న వాళ్ళు వాళ్ళని చూస్తే కేకలు కొడతారు, ఈలలేస్తారు అనే వాళ్ళు ఉంటే వాళ్ళకు టికెట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రేపు తన కొడుకు ఒక దద్దమ్మ, అతను ఒక పనికిమాలిన వ్యక్తి, రాజకీయ పరిజ్ఞానం లేని సుంఠ, అతన్ని డామినేషన్ చేస్తారనే భావనతో ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళకు, క్రేజ్ ఉన్న కమ్మోళ్లకు సీట్లు ఇవ్వలేదు. కమ్మ సోదరులు దీన్ని గుర్తుపెట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలక్షన్లలో అక్కడక్కడ దౌర్జన్యాలు జరిగినాయని, ఈవీఎంలను పగలగొట్టినారని, లేకుంటే రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. ఆడలేక మధ్యలో ఓడు, లేకుంటే ఆడలేక నా పాత గజ్జలు అన్నట్లు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి ఒక కొత్త వితండవాదాన్ని తెర మీదకి తీసుకుని వచ్చి వారి ఓటమికి సాంకేతిక కారణాలను లేదా ఏదో మేము దౌర్జన్యం చేసినారు అనేది రాష్ట్రానికి తెలియజేయాలనే ఒక వ్యూహం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ మహానగరంలో ఓటుకు నోటు కేసులో ఒక ఓటును ఐదు కోట్లకు కొన.